నమస్కారం, JANABHERI NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా పెద్దతిప్పసముద్రంలో ఉమ్మడి కూటమి ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి జయచంద్ర రెడ్డి సదుంలో పర్యటించి తమ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. మరియు బి.కొత్తకోటలో రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన టీ సదుం గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు మీ ముందర కేవలం వచ్చే 11-12 రోజుల్లో మన ఎలక్షన్ రాబోతా ఉంది. లేట్గా మీరు వదిలేయండి అమ్మా, వదిలేయండి, వదిలేయండి బాబు. లేట్గా ఎలక్షన్స్లో క్యాండిడేట్స్గా ఎన్నుకోబడిన భారతీయ జనతా పార్టీ తరఫున, తెలుగుదేశం తరఫున, జనసేన తరఫున నన్ను పోటీ చేయమని ఆదేశం మేరకు మీ ముందరికి భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్గా మీ ముందరికి రావటం జరిగింది. కమలం గుర్తు అన్నమయ్య జిల్లాలో అన్ని తాలూకాల కంటే బాగా తెలిసిన నియోజకవర్గం మన తమ్మలపల్లి నియోజకవర్గం. మన నరసింహారెడ్డి ద్వారా ఎన్నోసార్లు పోటీ చేశాడు కాబట్టి మీ అందరికీ కమలం గుర్తు చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో తో పాటు నాకు చాలా సంబంధం ఉంది. ముందర ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వారి తండ్రి నరసింహారెడ్డి గారు కానీ, వారు దగ్గర బంధువులు కావటంలో నాకు దగ్గర సంబంధం ఈ నియోజకవర్గంతో ఉంది. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మోడల్ స్కూల్స్ అనేది ఇవ్వటం, ప్రతి మండలాలకి 3 కోట్ల రూపాయలు ఇచ్చి మోడల్ స్కూల్స్ ఇవ్వటం జరిగింది. ఇదే కాక ఎన్నో చెరువులు, రోడ్స్ ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమం చేసే నాకు అదృష్టం దొరికింది తమ్మలపల్లికి. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ఆ అదృష్టం దొరికింది. ఈరోజు నేను మీకు నేరుగా మీరు ఓటేసి గెలిపిస్తే మీ పార్లమెంట్ సభ్యుడిగా మీ ముందరికి అభివృద్ధి చేసేదానికి ముందరకు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడున్న సమస్యలు ఏమిటి మీ అందరికంటే బాగా మీకే తెలుసు. ఈ బార్డర్ కాపక్క మీకు మోటార్ సైకిళ్ళు ఉన్నాయా, కార్లు ఉన్నాయా? ఎంతమందికి ఉన్నాయి? చేతులు ఎత్తండి. ఇక్కడ పెట్రోల్ రేట్ ఎంత, అక్కడ పెట్రోల్ రేట్ ఎంత? 10 రూపాయలు 12 రూపాయలు తేడా ఉంది. డీజిల్ ఎంత, కర్ణాటకలో ఎంత, మనకెంత?
మందుబాబులు ఉండారా ఈడ? ఆడ రేట్ ఎంత, ఈడ రేట్ ఎంత? పూర్తిగా కల్తీ మద్యం, ఇక్కడ ఇసుక దోపిడీ, ఇక్కడ మైనింగ్ దోపిడీ, అన్ని కూడా ప్రజల యొక్క ఆస్తి దోచేదానికే ఈ పెద్దిరెడ్డి కుటుంబం రాజకీయాల్లో ఉన్నదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. భూములు నాకు తెలిసినంత వరకు పేద రైతుల యొక్క భూములను ఎన్నో వందల ఎకరాల్లో ఆక్రమించి అవి తీసుకోవటం ఈ నియోజకవర్గంలో జరిగింది. ఇది సమంజసమా? ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు, ప్రజా ప్రతినిధులుగా ఉన్నప్పుడు మీరు ప్రజల యొక్క ఆస్తి దోచేదానికా, ప్రజలకు సేవ చేసేదానికి మీరు ఉన్నారా అనేది ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కొంతమంది చెప్తున్నారు రోడ్లు వేశారని. చాలా మందికి తెలియని అంశం ఏమంటే, ఆ రోడ్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2018లో శాంక్షన్ చేసిన రోడ్లు అవన్నీ కూడా, అవి వేరే రోడ్లన్నీ కూడా క్యాన్సిల్ చేసి ఇక్కడ కేవలం వాళ్ళ సంస్థ నామినేషన్ పైన తీసుకొని 330 కోట్లు దగ్గర దగ్గర నామినేషన్ పైన తీసుకొని వారు డబ్బు సంపాదన కోసమే ఆ రోడ్లు వేశారు తప్ప వారు మీకు మేలు చేయాలని మాత్రం ఆ రోడ్లు వేయలేదు. ఎవరికైనా ఇక్కడ లోకల్ వారికి ఎవరికైనా కాంట్రాక్ట్ ఇచ్చారా? ఒకరు 1,00,000 రూపాయలు కాంట్రాక్ట్ ఇచ్చారా? పూర్తిగా దోపిడీ చేసేదానికి. ఇదేగాక ముదివేడు ప్రాజెక్టు దగ్గర దగ్గర 700 కోట్లు పైచిలుకు. ఇక్కడ ఒక ప్రాజెక్టు, పుంగనూరులో 2 ప్రాజెక్టులు తీసుకొని 2000 కోట్లు పైన వారి సంస్థకే.